నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. నా పేరు రమ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పెన్షనర్స్కు విన్నపం. మన తుని నియోజకవర్గంలోని పెన్షనర్స్ అందరూ లైఫ్ సర్టిఫికేట్స్ జీవన్ ప్రమాణ్ జనవరి ఒకటి నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీలోపు తప్పకుండా చేయించుకోవాలని పెన్షనర్స్ అసోసియేషన్ తుని శాఖ అధ్యక్ష కార్యదర్శులు శ్రీ వి ఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్, ఎం త్రిమూర్తులు తెలియజేశారు. ఈ జీవన్ ప్రమాణ సర్టిఫికేట్ ఇవ్వని ఎడల వారి పెన్షన్లు ఆగిపోయే అవకాశాలు ఉన్నాయని, కావున పెన్షనర్స్ అందరూ తప్పక ఈ జీవన్ ప్రమాణ్ లైఫ్ సర్టిఫికేట్స్ తప్పక చేయించుకోవాలని తెలియజేశారు. ఈ సర్టిఫికేట్స్ ఈ కొత్త సంవత్సరంలో జనవరి ఒకటి నుండి మన పెన్షనర్స్ ఆఫీస్ కొత్తపేట నందు జీవన్ ప్రమాణ్ సర్టిఫికేట్స్ చేయించున్నామని, అంతేకాక ఎస్టీఓ ఆఫీస్ నందు మరియు మీ సేవా కేంద్రాల్లో కూడా చేయించుకోవచ్చని తెలియజేశారు. అనారోగ్యంతో బాధపడేవారు మరియు లేవలేని పరిస్థితుల్లో ఉన్నవారు వికలాంగులకు వారి ఇంటి వద్దకు వచ్చి జీవన్ ప్రమాణ్ లైఫ్ సర్టిఫికేట్స్ చేయుటకు పెన్షనర్స్ అసోసియేషన్ సభ్యులు సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క పెన్షనర్స్ సభ్యులు వినియోగించుకుని జీవన్ ప్రమాణ్ లైఫ్ సర్టిఫికేట్స్ సరైన సమయంలో వారి యొక్క సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయలేని అందుకు పెన్షనర్లు అందరూ సహకరించాలని కోరారు. ఈ క్రింది నెంబర్లలో seven nine eight nine seven two zero four seven four లేదా nine two nine zero two nine five one six nine సంప్రదించిన ఎడల వారు మీ ఇంటికి వచ్చి జీవన్ ప్రమాణ సర్టిఫికేట్స్ చేయడానికి అవకాశం ఉండునని తెలియజేశారు. దివంగత సీనియర్ పెన్షనర్ సభ్యులు శ్రీమతి ఎన్ సి నల్లజర్ల వెంకటరమణారావు గారి జ్ఞాపకార్థం వారి కుమార్తె శ్రీ ఎన్ శ్రీమతి లక్ష్మీ నాగరాజ్యం ఆంజనేయ ప్రసాదులు పెన్షనర్స్ అసోసియేషన్కు గూగుల్ టీవీ మరియు ల్యాప్టాప్ సుమారు నలభై ఐదు వేల విలువ గల బహుకరించారు. వారికి పెన్షనర్స్ అసోసియేషన్ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. వీటి ద్వారా రేపు లైఫ్ సర్టిఫికేట్స్ చేయుటకు పెన్షన్ అసోసియేషన్ ద్వారా చేస్తామని కూడా తెలియజేశారు. అధ్యక్షులు మరియు కార్యదర్శి పెన్షనర్స్ అసోసియేషన్ తుని.
ఈరోజు నల్లజర్ల వెంకటరమణారావు గారు దంపతుల జ్ఞా- స్మరణార్థం వారి కుమార్తె శ్రీమతి నల్లజర్ల లక్ష్మీ నాగరాజు మరియు ఆంజనేయ ప్రసాద్ గారి సహకారంతో మా ప్రెసిడెంట్ గారికి, పెన్షనర్స్కి అందరికీ కూడా వారు అందరూ కూడా చక్కగా టీవీ చూసి ఆనందం పొందాలనేటువంటి ఉద్దేశంతో ఈ టీవీ సమర్పించడం జరుగుతుంది. పెన్షనర్స్ అసోసియేషన్కి పెన్షనర్స్ అందరూ సంతోషంగా హాయిగా ఉన్న నాన్నగారి పేరు మీద ఇవ్వడం పదిహేను వేల రూపాయలు విలువైనటువంటి స్మారక పెట్టి ప్రెసిడెంట్ గారికి ఇవ్వడం జరుగుతుంది. తీసుకోండి.
Thank you, thank you.
ఇప్పుడు ఫోటో తీయండి. అలా చూసి.
Photo తీయండి,
ఆ, ఫోటో.
ఫోటో తీయండి.